నమస్కారం అండి అందరికీ, welcome to EnnoVelaMuchatlu. అబ్బాబ్బా, పొద్దున్నుంచి చేసేసి విసిగొచ్చిన మా బావ ఆఫీస్ నుంచి వచ్చే టైం అయిందని స్నాక్స్ చేసి చేతిలో పెడితే చూడగానే ఏంటే డొమినోస్ నుంచి ఆర్డర్ చేసావా అని అడిగాడండి. అంతే మరి, ఆ ఒక్క మాటతో రెక్కల గుర్రంలో గాల్లో ఎగిరిపోయినంటే ఒట్టండి. రండి మరి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మందంగా ఉన్న ఒక బౌల్ తీసుకుని దాంట్లో స్టీమర్ పెట్టుకోండి. కొద్దిగా Salt, కొంచెం నీళ్ళు పోసుకుంటున్నాను. Sweet potato, ఒక నార్మల్ Potato, ఇంకా స్వీట్ కార్న్ పెట్టి స్టీమ్ చేసుకోవాలి. ఈలోపు మనం చపాతీలు ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని చపాతీ పిండి వేసుకుంటున్నాను. కొంచెం Salt, కొద్దిగా పెరుగు వేసి కలుపుకుంటున్నాను. పెరుగు వేయడం వల్ల చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి. మీకు సాఫ్ట్ అయ్యే వరకు తగినంత Water పోసి కలుపుకోవాలి. ఈలోపు మన వెజిటేబుల్స్ స్టీమ్ అయిపోయాయి. సో ఇవి బెల్ పెప్పర్స్ తీసుకుంటున్నాను. వెజిటేబుల్స్ చాప్ చేసుకుని మన లోపల ఉన్న ముద్దలో వేసుకోవడానికి. ఇవి కొంచెం స్వీట్గానే ఉంటాయి. తర్వాత మన స్టీమ్ అయిపోయిన వెజిటేబుల్స్ని పీల్ చేసేసుకుని దాన్ని తురుముకోవాలి. దీంట్లో మన చాప్డ్ బెల్ పెప్పర్స్ యూస్ చేస్తున్నాను. కొద్దిగా స్వీట్ కార్న్ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా Pepper, కారం, Salt, Oregano ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కొట్టేయచ్చు. సో అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా ముద్ద చేస్తే ఇలా ముద్దలాగా అవ్వాలి. ఇలా బాల్స్లా చేసేసి అన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా ఉండాలండి చపాతీ ముద్ద. చపాతీలన్నీ చిన్న చిన్నగా రోల్ చేసుకుంటున్నాను, చిన్న చిన్న షేప్స్ కోసం. ప్యాన్కి Oil రాస్తున్నాను. నేను క్యాస్ట్ ఐరన్ యూస్ చేస్తున్నాను, అందుకని కొద్దిగా Oil వేస్తున్నాను. నాన్ స్టిక్ అయితే అవసరం లేదు. చపాతీని రెండు వైపులా కాలేలాగా కాల్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ మీద కొద్దిగా Butter అప్లై చేసుకుని ఇలా నేను చూపిస్తున్నందుకు ముందుగానే నేను బాల్స్ లాగా పెట్టేసుకున్నాను. ఆ ముద్దని ప్యాన్ మీద పెట్టుకుని చపాతీ వేసి నొక్కుతున్నాను. స్ప్రెడ్ అయ్యాలి మొత్తం చపాతీ కింద అంతా స్ప్రెడ్ అయ్యేలా. కింద ఉన్న మిశ్రమం అంతా ఏగాలి, లైట్గా ఏగితే చాలు. ఆల్రెడీ బాయిల్ చేసుకున్నవే కదా. సేమ్ ఇదే ప్రాసెస్ అన్నిటికీ. ఇది చీజ్, ఈడమ్ చీజ్. ఇది హెల్దీ, కొంచెం కాల్షియం అది దొరుకుతుంది, ప్రిజర్వేటివ్ లేనిది. మీకు కావాలంటే లాస్ట్లో లింక్ ఉంటుంది, ఆ వీడియోలో దీని గురించి చెప్పాను, చూడండి. ఇప్పుడు మన చపాతీని ఫ్లిప్ చేసుకుని కొద్దిగా చీజ్ వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని షేప్ వచ్చేలాగా మడత పెట్టుకోవాలి.
ఫినిష్. రెండు వైపులా ఇలా ఏగేలాగా కాల్చుకోండి, ఓవర్గా వేయించొద్దు, ఆల్రెడీ చపాతీ వేయించేసిందే కదా. అంతే, సేమ్ డామినోస్లో కొన్నట్టే షేప్ వచ్చింది చూసారా. మన snack ready, evening snack ready. Serve చేసేసుకుందాం. నచ్చితే కనుక ట్రై చేయండి. Please like and subscribe, share చేయండి. Thank you for watching.